బాలాజీ అనే కుర్ర పిల్లవాడు, పద్దెనిమిది నెలల పిల్లవాడు, తండ్రి పేరు కైలాష్, వాళ్ళ అమ్మ పేరు మనీషా. వీళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి కైలాష్ వచ్చి ఆటోలో తీసుకొని పోతాడు అబ్బాయికి బట్టలు తీసుకొని రావాలని. ఇంటి నుంచి వెళ్ళి గాంధీ రోడ్డు, తర్వాత తిలక్ రోడ్డు, అట్లాగే టీవీఎస్ జంక్షను, తర్వాత బైరాగిపట్టెడ దగ్గర ఇతను ఇంటాక్సికేషన్లో అక్కడ అమర్నాథ్ సర్కిల్లో ఆటో దిగి అలా పోయినప్పుడు అక్కడ అబ్బా బాబును వదిలేస్తారు. వీడికి తెలియకుండా మత్తు ఎక్కువైపోయి వదిలేదు. అక్కడున్న పూలంగడామె లత అని వాళ్ళు పొట్టిగుట్టలు పుత్తూరు మండలం సంబంధించిన ఊరు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంది. ఆమె ఇంకా ఏం తెలియక బాలుని దగ్గర పెట్టుకుంటుంది. ఆమెకు ఎలా ప్రొసీడ్ కావాలో తెలియక తర్వాత మరు మరుసటి రోజే వినాయక నిమజ్జనం ఉంటే ఊరికి వెళ్తుంది. ఇది యాక్చువల్గా బాలుడు పదకొండవ తేదీ రాత్రి, అంటే పన్నెండు అర్లీ అవర్స్ ఒంటి గంటకు మన దగ్గర రావడం జరిగింది. వెంటనే ఈస్ట్ సిఐ గారి ఆధ్వర్యంలో కేసు మిస్సింగ్, బాలుడి మిస్సింగ్ కేసు నమోదు చేయడం ఉంది. తిరుపతిలో మిస్సింగ్ కేసు అయినా కానీ ఇది ఒక రకమైన పవిత్రమైన నగరం. ఏ చిన్న సంఘటన జరిగినా అక్రాస్ the India attract చేస్తారనే ఉద్దేశంతో తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ వారు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ బాలుని వెంటనే ట్రేస్ చేయడానికి ఎన్ని టీములు వీలైతే అన్ని టీములు ఏర్పాటు చేసి వెంటనే ఛేదించమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎంఆర్పల్లి పోలీసు, ఇతర టౌన్లో ఉన్న ఇతర పోలీసు స్టేషన్లలో కానీ టీములు ఏర్పాటు చేసి నగరం అంతా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దాంట్లోనే మనకు క్లూ వచ్చింది, అన్నమయ్య సర్కిల్ దగ్గర అక్కడ ఆటోలోంచి వాళ్ళిద్దరు దిగినట్లుగా. ఈ ఫోటోని తీసుకొని మనము కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈ అబ్బాయిని పలానా చోట పూలమ్మ పూలామె తీసుకున్నట్టు చూశారని అక్కడ చెప్పడం జరిగింది. ఆ పూలామెను అప్రోచ్ చేసినప్పుడు ఈ మణికంఠ కానిస్టేబుల్, ఇంకొక రవి అనే ఏఎస్ఐ తిరిగినప్పుడు ఆ పూలామె దగ్గరికి వెళ్తే ఎస్ నా ఈ బాలుడు నా దగ్గర ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఎవరు వాళ్ళ నేను చెప్ వాళ్ళ ఫాదర్ను లే లేపాలన్నా లేలేదు, కంప్లీట్గా ఇంటాక్సికేషన్లో పడిపోయి ఉన్నాడు, నేను ఎవరు చెప్పాలో తెలియక నేను ఊరికి వెళ్ళాను, ఈరోజు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ పేరెంట్స్ని తీసుకొని ఆ బాలుడు ఈ బాలుడు ఒకటే అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. మణికంఠ రవి అంటే డిఫరెంట్ టీమ్ ఎఫర్ట్ చేస్తున్నా బట్ ఈ టీముకు డిటెక్ట్ చేయడే చేసే ఆస్కారం దొరికింది. ఇది ప్రత్యేకంగా చాలా మిస్సింగ్ కేసు చిన్న బాలుడు అని అనుకోకుండా చాలా స్పీడ్గా చేయడం వల్ల జరి దొరికింది. కొద్ది రోజులు పోతే మర్చిపోవడం జరుగుతుంది, మళ్ళీ ఆ క్లూస్ కానీ దొరకవు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూపి వినాయక నిమజ్జనం ఎన్ని ఉన్నా కానీ దీన్ని సపరేట్ టీములు పెట్టి చేయడం వల్ల ఈ ఈస్ట్ పోలీసులు వెంటనే చే కనుక్కోవడం జరిగింది. దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు ప్రకటించారు. మణికంఠకు, దీంట్లో చేసిన సిబ్బందికి ప్రత్యేకంగా ఎస్పీ గారి గారి మా ఆ, స- తిరుపతి సబ్ డివిజన్ ఆ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు మీడియా తరఫున తెలుపుకుంటున్నాను. తర్వాత ఇందులో మీడియా వాళ్ళు కానీ కొంతమంది మనకు లీడ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ, ఎక్కడన్నా ఏమన్నా పోయినా అని వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఎట్లా ఇన్ఫర్మేషన్ రాకుండా వాళ్ళ ఎఫర్ట్స్ అయితే కొంత ఉంది మాకు. ఇలాగే మీడియా మీడియా కానీ మాకు తిరుపతి తిరుపతిలో కోఆపరేట్ చేస్తూ తిరుపతిని సురక్ష సురక్షిత నగరంగా పెట్టడానికి మీ వంతు కృషి చేస్తూ ప్రజల తరపున ప్రజలకు మళ్ళీ ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఇట్లా పిల్ల పిల్లలు చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు బజారుకు వచ్చినా, లేదన్నా ఏదన్నా ఫెస్టివల్ సంబంధించిన గుళ్ళ దగ్గరకు దర్శనాలు పోయినా, లేదు వినాయక నిమజ్జనం ఇలాంటి ప్రత్యేక అకేషన్లకు వచ్చినప్పుడు పిల్లల మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళు ఎక్కడా తప్పిపోకుండా చూసుకోవాలని ప్రత్యేకంగా ప్రజలకు అందరికీ తెలుపుకుంటున్నాం. మీడియా ద్వారా ప్రత్యేకంగా మరొకసారి తెలుపుకుంటున్నాం.